Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరూ బాగున్నారా? చాలా రోజులైంది vlog చేసి. ప్రస్తుతానికైతే ఇప్పుడు తనుజ స్కూల్కి వెళ్తా ఉంది.
ఉన్నాం.
తనుజ హాయ్ చెప్పమ్మా.
Hi friends.
చాలా రోజులైంది
Hi friends.
Vlog చేయండి అంటా ఉన్నారు కదా ఫ్రెండ్స్, దానికి ఒక చిన్న కారణం ఉంది, అందువల్ల చేయలేదు. ప్రస్తుతం అయితే ఇప్పుడు తనుజ స్కూల్కి వెళ్తుంది.
వెళ్ళొస్తా డాడీ.
ఓకే అమ్మా, బాయ్.
ఫ్యాన్ బాగా
చిన్న మొక్క నాటింది ఫ్రెండ్స్, అటు ఇటు నిహారిక. చూడండి అంత పొద అయిపోయినాయి అటు ఇటు.
గోడల పైన కూడా ఉన్నాయి, చూపించవా?
పసుపు పసుపు ఎరుపు,
గోడ పైన చూపించు.
ఇదంతా సామ్రాజ్యం.
అంతే బాగుంటది వాకిటి ముందర.
ఇదిగోండి గోడల మీద కూడా వేసింది. దేని పుచ్చకాయ చెట్ట
నేను ఇలా పడిమలుతుంది.
సప్పని బతికిపోద్ది. నాసు నాసు కదంటారు.
అదే మళ్ళీ ఇంట్లో వేసుకోకూడదు ఈ చెట్లు, బయట వరకే వేసుకోవాలి. ఒకవేళ ఇంట్లో వేసుకున్నారంటే ఫ్రెండ్స్ గొడవలు అవుతాయంట. నాకు తెలీదు, గొడవలు అవుతాయంట.
మొక్క వాళ్ళు ఏంది గొడవలు?
కాదు బాబా, ఈ చెట్టు వరకు ఇంట్లో వేసుకోకూడదంట.
ఎవరు పెద్దలు చెప్పారా? అయితే ఓకే.
ఇదిగో నిన్న ఈయనకేమంటే జ్వరం వచ్చేసింది నిన్న. ఎంత అంత డల్గా ఉన్నాడు, మేత తినలేదు, ఏమి తినలా.
6 మంది పిల్లలు ఉన్నారు ఫ్రెండ్స్. ఈ 6 మందిలో ఇద్దరు మిగిలేరు, మిగతా నలుగురు స్వర్గస్థులైనారు. మనం ఏం చేయలేదు, కాకపోతే అవి పిల్లలు బతకలేదు, చనిపోయాయి. ఈ 2 పిల్లలు ఉన్నాయి. దాంట్లో కూడా ఆమె పేరేం పేరు? చైతన్య పుంజున రాజు ఈయన పేరు.
రాణి ఆమె పేరు.
ఇంకే జ్వరంగా ఉంది నిన్న, కొద్దిగా ఎర్రగడ్డలు పసుపు నీళ్ళు తాగిచ్చాను, తట్టుకుంది. తట్టుకొని ఉదయం లేచి తలుపు కాడ తలుపుని కొడతా ఉంది.
ఇదిగో రాణి చూడు, రాజుని పిలుస్తా ఉంది. ఇది పుంజని నేను అనుకుంటున్నా బా, పుంజే కదా.
పుంజులాగే ఉంది, ఇంకొక్కరు ఇదైతే అర్థమైపోద్ది.
ఏం పెట్టా అని తనుజ అది రాణి. ఏమి లేదు చేతిలో.
పొద్దున్నే తలుపు తీయంగానే బావా, తలుపు తీయంగానే ఆ వాకిటి కాడికి వచ్చింది ఎవరు, రాణి వచ్చి మేత కోసం ఇక్కడ చూస్తా ఉంది. ఏంది రానంగా లోపలికి వచ్చేసింది. లోపలికి వెళ్ళి పిడికిడి మేత తీసుకొని దాదాపు రెండు వచ్చేసి తినేసింది.
పైన అటక మీద రాత్రి నేను ఎక్కించేటప్పుడు రెండిట్లనే అది మెత్తంగా ఉంది. నాకు డౌట్గానే ఉంది, ఇది ఎట్లా అవుతుందబ్బా తెల్లారికి ఏంటని. తట్టుకుంది.
జ్వరం తగ్గిపోయింది.
అదే అదే అదే. చైతన్య కూడా రాత్రి అంతా దగ్గుతా ఉంది ఫ్రెండ్స్.
ఏం యూనిఫామ్ వేసుకోలేదు?
ఈ మధ్య మాకు కొన్ని చిన్న చిన్న చికాకులు, వీడియోలు కూడా ఎందుకు లేట్ అయ్యాయని మీకు చెప్తాను నేను. తను ఏం మా స్కూల్కి వెళ్తావా? అదే జలుబు వల్ల నీకు అట్లా అనిపిస్తుందిలే. ఒకవేళ నీకు ఇబ్బందిగా ఉంటే ఇంటర్వ్యూలకు వచ్చేసాయి, లేదా అమ్మ రమ్మంటే వస్తుందమ్మ.
నేను స్కూల్కి వద్దని, నీకు డల్లుగా ఉంటే వద్దురా ఆగు అని చెప్తున్నాను. లేదు మమ్మీ నేను వెళ్తాను అంటుంది. సరే తను వెళ్తాను అన్నప్పుడు ఎందుకు ఆపాలి?
అదే నేను కూడా చెప్పాను, హుషారుగా ఉంటే వెళ్ళమ్మా, లేకపోతే ఆగని.
ఇంకేదైనా గోవన్ వేసుకోవచ్చు కదరా తల్లి.
ఈరోజు మార్నింగ్ మా టిఫిన్ అయితే సద్దనమే ఫ్రెండ్స్. పిల్లలిద్దరు టిఫిన్ చేశారు. మా ఇద్దరికే ఉందిలేండి. సద్దన్నం రాత్రి అన్నం ఉంది,
ఉల్లగడ్డ కూర కొద్దిగా ఉంది.
రాత్రిది ఉల్లగడ్డ కూర చేసింది నిహారిక. దాన్ని కొద్దిగా సద్దన్నం నంచుకుని తినేస్తే సరిపోద్ది. ఇంకా రీల్స్ అవి చేయాలి. హుషారుగా ఉందా నీకు? వెళ్తావుగా? కళ్ళు పైకెత్తు చూడు, జలుబు వల్ల కదా. నీళ్ళు అయిపోతే మళ్ళీ ఇంటికి వచ్చి పోసుకో. స్కూల్లో మినరల్ వాటరా పడనట్లేదు. మన ఇంట్లో నీళ్ళు తాగితే ఏం కాదు ఫ్రెండ్స్. ఆ మినరల్ వాటర్ కూడా పడలేదు తనకి.
కూలింగ్ వాటర్ తాగేస్తుంది మెల్లగా.
అదే
అక్కడ పట్టుకో బాటిల్. ఇలా పెడదాం.
రాముగాడు మటుకు చైతన్య ఫ్యాను. చైతన్య కనపడింది అనుకోండి పిలుస్తూ ఉంటాడు. ఏరా పెరుగన్నం అయిపోయిందా? ఉందా కొద్దిగా తిను.
బాయ్ చెప్పు.
బాయ్ మా.
రాముడు చెప్పే రాము
రాముగాడు లేచి తోకపోతున్నాడు. బాయ్. అక్క వెళ్తుంది చూడు.
నేను వదిలిపెట్టి చెప్పేసి వస్తా.
ఇప్పుడైతే రాముగాడు కోడి పిల్లల్ని ఏం చేయట్లేదు ఫ్రెండ్స్, మేము ఉన్నా లేకపోయినా. ఇంతకుముందు అయితే ఎప్పుడెప్పుడు తినేద్దామని చూసేవాడు, ఇప్పుడు కూర్చొని వాటి సైడ్ చూస్తా వాటితో మాట్లాడుతుంటాడు. చూడండి ఎలా గమనిస్తున్నాడు. భయం పెట్టే లోపల వాడికి ఒకే ఒక దెబ్బ కొట్టాను అనమాట. అప్పటి నుంచి ఇంకా వాటి జోలికి వెళ్ళటం వల్ల ఇప్పుడు అర్థమైంది, ఓహో వీటిని మనం ఏమైనా చేస్తే మనకి బడితే పూజ అని. రాము రాము అదేనా? చూడండి, యూట్యూబ్లో ఫుల్ వీడియోస్ ఎందుకు పెట్టట్లేదంటే ఫ్రెండ్స్, మెయిన్ కారణం వచ్చేసి నాకు ఈ మధ్య అంటే నేను ఆపిన దగ్గర నుంచి వ్లాగ్స్ ఆపాను కదా, అక్కడి నుంచి నాకు కుడికాలు ఒకటి చాలా పెయిన్ అయిపోయింది ఫ్రెండ్స్. వెనక బ్యాక్ సైడ్ నుంచి సడన్గా నైట్ అంతా బాగుంది, తెల్లారు లేచిన తర్వాత ఇంకా అదే విధంగా స్టార్ట్ అయింది నొప్పి. అదొక లోపల నొప్పి అనమాట. ఒక పక్కంతా, ఒక భాగం అంతా కుడి పక్క. ఒక 2 డేస్ నుంచి రిలీఫ్ ఇచ్చింది ట్యాబ్లెట్లు వాడంగా. అది ఎట్లా ఉందంటే మరీ అంత ఎక్కువగా లేదు, మరీ అంత తక్కువ లేదు, ఒక మీడియంగా లోపల నాదు నొప్పి అసలు ఎందుకు వచ్చిందో కూడా నాకు అర్థం కాలేదు. చెకప్ చేయించుకోవాలి. ట్యాబ్లెట్లు వాడిన తర్వాత తగ్గిపోయింది. నేను ఒకే కాలు మీద ఏమైనా బరువు వేసానా ఏంటనేది కూడా నాకు అర్థం కాలేదు. నెక్స్ట్ అసలు యూట్యూబ్ మా వీడియోస్ని సబ్స్క్రైబర్స్ అందరికీ నోటిఫికేషన్ అయితే పంపించడం లేదు. అందువల్ల ఏంటంటే మనకి వ్లాగ్స్కి తక్కువ వస్తున్నాయి వ్యూస్. యూట్యూబ్ ఆల్గారిథం ఎలా ఉంటుందంటే ఏ వీడియోని పైకి లేపుతుందో, ఏ వీడియోని స్లో డౌన్ చేస్తుందో తెలియదు, అసలు మనం ఊహించలేము. ఈ వీడియో వెళ్తుంది అనుకున్న వీడియో ఏమో అసలు వెళ్ళదు. అనవసరం వీడియో అయితే మామూలుగా ఓవన్ వెళ్ళిపోద్ది. అది యూట్యూబ్ ఆల్గారిథం లెక్క అలా ఉంటుంది, మనం ఎవరు కూడా దాన్ని అంచనా వేయలేము. మీకు అందరికీ నాకు తెలిసి మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది ఉన్నారు, కానీ అందరికీ నోటిఫికేషన్ వెళ్ళటం లేదు. అది నాకు ఈ మధ్యకాలంలో బాగా అర్థమైంది. కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు కూడా ఏంది నోటిఫికేషన్ రావట్లేదని చెప్పని అడిగారు. అది మనం చేయగలిగింది ఏం లేదు ఫ్రెండ్స్, సెట్టింగ్స్ కానీ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. కాకపోతే పుషప్ అనేది యూట్యూబే ఇవ్వాలి, అది మనం వచ్చిందాకా వెయిట్ చేయాలి, తప్పదు. ఇంకోటి ఏంటంటే వ్లాగ్స్ చేస్తుంటే ఏమో వ్యూస్ నిదానంగా వెళ్తున్నాయి, కానీ సబ్స్క్రైబర్స్ తగ్గిపోతున్నారు. అదేవిధంగా వాచ్ టైం కూడా తగ్గిపోతుంది. మనకు ముఖ్యంగా కావాల్సింది ఛానల్ గ్రోతింగ్. ఆ గ్రోతింగ్ అనేది మనం అసలు ఫస్ట్ క్లిక్ అయింది యూట్యూబ్ షార్ట్స్ ద్వారా క్లిక్ అయింది. మనం అది కూడా కామెడీ కంటెంట్తో. ఆ కామెడీ షార్ట్స్ అవి చేస్తుంటే మళ్ళీ సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, వాచ్ టైం కూడా పెరుగుతుంది, అనలిటిక్స్ అంతా బాగుంది, హెల్తీగా ఉంది. కానీ ఇన్కమ్ అనేది తగ్గుతుంది. ఇక్కడ ఇన్కమ్ వస్తుంది కానీ ఛానల్ గ్రోతింగ్ అనేది తగ్గిపోతుంది. ఆ సమస్య వల్ల కూడా నేను స్లో డౌన్ చేశాను. మెయిన్ కారణం అయితే ఈ పెయిన్ వల్ల. మామూలుగా వీడియోస్ ఆపేవాడిని కాదు, ఈ పెయిన్ వల్ల ఆపాను. ఇప్పుడు ఒకరు పర్లేదు. మీకు ఎంటర్టైన్మెంట్ ఇచ్చేదానికి నేను ప్రయత్నిస్తాను. ఏ వీడియో చేసినా ఏది చేసినా సరే మనకి ఎక్కువ ఎఫెక్ట్ మనం దీని మీద పెట్టాం కాబట్టి, ఎందుకంటే మనం వేరే జాబ్ చూసుకున్నా లేదా వేరే వర్క్ ఎత్తుక్కున్నా కూడా మనకు అక్కడ ఇచ్చే అమౌంట్కి ఇక్కడ మనకు వచ్చే అమౌంట్కి ట్రయల్ అయిపోతుంది. ఇదేంటంటే మనకు మనమే ఓనరు, అక్కడ ఏంటంటే వేరొకరు మన మీద ఓనర్గా ఉంటారు, అంతే, ఇంకేం లేదు. కాకపోతే దీని మీద కొద్దిగా ఇంకొకరు మనసు పెడితే ఛానల్ ఇంకా బాగా గ్రోత్ అవుతుంది, ఇన్కమ్ కూడా చాలా బాగా పెరుగుతుందని కాబట్టి నేను దీని మీద ఎక్కువ ఎఫెక్ట్ పెట్టున్నాను. సో చూద్దాం భగవంతుడిది ఎలా ఉందో. మనం కష్టే ఫలే అన్నారు కదా, కష్టపడుతున్నాం, కష్టపడతాం కూడా. అట్లాగే కుకింగ్ ఛానల్, ఈ హ్యాపీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఛానల్, ఈ రెండు మేనేజ్ చేసుకుంటే సరిపోతుందని అనుకున్నాము. అందువల్ల వీడియోస్ చాలా లేట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబర్స్, మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కూడా కొంతమందికి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఒకసారి సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది మీరు ఆల్లో క్లిక్ చేసి పెట్టుకున్నారా లేదో ఒకసారి గమనించండి. ఆల్లో క్లిక్ చేసి పెట్టుకోకుండా కూడా నోటిఫికేషన్స్ రావు. ఒకసారి అదే ఆ బెల్ ఐకాన్ ఆల్లో ఉందా లేదా అనేది చూసుకోండి, చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అంటే నోటిఫికేషన్ రాని వాళ్ళకి ఆ కారణాల వల్ల, చిన్న చిన్న కారణాలే, సమస్యలు అందరికీ ఉన్నాయి, మాకు కూడా ఉన్నాయి. అది ఫైనాన్స్ పరంగా కావచ్చు, ఇంకో విధంగా ఇంకో విధంగా కావచ్చు. అవన్నీ మనం ఆ సమస్యలు కాడ ఆగిపోతే మనం ముందుకు వెళ్ళడం అనేది జరగదు. ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించుకుంటూ అవుతూ ఉంటాయి, వాటిని కూడా నెగిటివ్ని కూడా పాజిటివ్గా మార్చుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. అలాగే వెళ్తున్నాం కూడా. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు, మనుషులంతా ఒకే రకంగా ఉండరు, కాలం మారుతూ ఉంటుంది, మనకి మంచి రోజులు వస్తూ ఉంటాయి. ఈరోజు పడ్డవాళ్ళు రేపు ఖచ్చితంగా లేస్తారు. అదే స్పిరిట్తో, అదే ఉత్సాహంతో వీడియోలు చేస్తూనే ఉన్నాం. సరే, ఈరోజు మన టైం ఇట్లా ఉంది, ఇంకో రోజు అనేది ఉంది కదా ఫ్రెండ్స్. ఈరోజు అయిపోలేదు, ఈరోజు అయిపోలేదుగా, ఇంకో రోజు ఉంది కదా. అట్లాగే వీడియోస్ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేసేదానికే నేను ప్రతిదీ ఆలోచిస్తాను, అదేవిధంగా చేస్తూ ఉంటాను. వ్లాగ్స్ అయితే ఈ మధ్య కొద్దిగా డిలే అయ్యి చెప్పాను కదా కారణం దానికి. ఎక్కువ మనకి వ్యూవర్షిప్ ఎవరున్నారంటే సబ్స్క్రైబర్స్లో షార్ట్స్ చూసేవాళ్ళు ఉన్నారు. షార్ట్స్ ద్వారా మన ఛానల్ గ్రోతింగ్ పెరుగుతుంది. అలాగే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వ్యూవర్సు, వాచ్ టైం కూడా పెరుగుతుంది అనమాట. అప్పుడు గ్రోతింగ్ పెరిగినప్పుడు ఏంటంటే మనం ఎప్పుడైనా ఒక వీడియో వేసినప్పుడు టక్కన ఛానల్ ఊపు మీద ఉంటుంది కాబట్టి కనీసం మనకి ఒక 10,000 మంది చూస్తారు. గ్రోతింగ్ లేకుండా మనం ఇట్లాగే వ్లాగ్స్ చేసుకుంటూ పోతే వాచ్ టైం తగ్గిపోతుంది, సబ్స్క్రైబర్స్ డౌన్ అయిపోతారు. అప్పుడు ఆ గ్రోతింగ్ అనేది చాలా స్లో డౌన్ అయిపోతుంది ఫ్రెండ్స్. దానివల్లే మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అంటే కొంతమందికి ఇది అర్థం కాకపోవచ్చు. ఏముంది వీడియో అయితే చూస్తున్నారు కదా, మేము చూస్తాం కదా అని చెప్పని అంటారు. కానీ మనకి ఎంతమంది పర్సంటేజ్ చూస్తున్నారు అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. మన ఛానల్లో సెట్టింగ్స్లో చూసుకుంటే, మన ఛానల్లో వీడియోస్ పర్ఫార్మెన్స్లో చూసుకుంటే అర్థమవుతుంది అనమాట. మనం ఏ వీడియోస్ చేస్తే వ్యూవర్షిప్ పెరుగుతుంది, సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతున్నారు అనే దాన్ని బట్టి మనం ఆ వీడియోస్ చేసుకోవాలి. ఒకవేళ మన ఛానల్ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మటుకు మీకు ఏ వీడియోకి అయితే ఎక్కువ మంది చూస్తున్నారో ఆ టైప్ కంటెంట్లో చేసుకోండి ఫ్రెండ్స్ మీరు కూడా. కాకపోతే మనం మనసు పెట్టి కానీ చేస్తే యూట్యూబ్లో ఇన్కమ్ అనేది చాలా బాగుంటుంది. అదే టైంలో పూర్తిగా దీని మీద డిపెండ్ అయితే మటుకు మనం మనసు పెట్టి చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. వీడియోస్ మటుకు ఏదో టైంపాస్గా మటుకు ఎవరు చేయొద్దు, టైంపాస్గా ఉండకూడదు. మనం చేసే దాంట్లో ఒక చిన్న కంటెంట్ అయినా ఆ వీడియోకి సంబంధించి చిన్నదైనా ఉండాలి. చూడంగా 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 మనకి ఆడియన్స్ పెరుగుతారు ఆటోమేటిక్గా. మా వీడియోస్ మీరు చూసిన తర్వాత మీకు నచ్చితే మటుకు ఖచ్చితంగా లైక్ చేయడం మటుకు మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ ఆల్గారిథం అనేది మా వీడియోస్ని ఇంకొకరికి కొత్త వ్యూవర్కి సజెషన్ చేస్తుంది అనమాట. నోటిఫికేషన్ వెళ్తుంది. అప్పుడు వాళ్ళు కూడా మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ అవ్వడానికి మనకు సపోర్టర్స్ అవుతారనమాట. అందుకోసం లైక్ అడిగేది నాకే కాదు, ఎవరికైనా మీకు నచ్చితే మటుకు వీడియో, ఎవరి వీడియో అయినా సరే లైక్ చేయడం మటుకు మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక్క లైకే మెయిన్ సపోర్టు. అది నా వీడియో అని కాదు, ఎవరి వీడియో అయినా సరే మీకు నచ్చితే మటుకు లైక్ చేయండి. ఎందుకంటే మనం చూస్తున్నాం కదా, నేను కూడా నాకు చూస్తాను అనుకోండి వీడియో, నాకు నచ్చిందంటే మటుకు ఖచ్చితంగా లైక్ చేస్తాను. ఇంకా బాగా నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేసుకుంటాను. అదేవిధంగా మీకు మన ఛానల్లో కామెడీ షార్ట్స్ వస్తుంటాయి. రకరకాల కామెడీ కంటెంట్లోనే రకరకాలుగా చేయాలనేదే నా ఆలోచన. మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికే నా ఈ ప్రయత్నం. ఇంకా కొన్ని కొన్ని చేయాలని ఉంది. అవి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ చిన్న చిన్న సమస్యలే మనం అనుకుంటే పెద్ద సమస్యలు. ఆ చిన్న చిన్న సమస్యలను కూడా వాటిని పరిష్కరించుకుంటూ నేను చేసుకుంటూ ముందుకెళ్దామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చేస్తాను కూడా. ఎవరో ఏదో అన్నారని ఫీల్ అయిపోయి నేను ఆగిపోయి అరే ఛానల్ గ్రోతింగ్ లేదే, ఎట్లా ఇదేం మనకి దీనివల్ల మనకు ఉపయోగం లేదని వదిలేసామనుకోండి, అది నా తప్పే అవుతుంది. అట్లా కాకుండా అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. కాకపోతే ఇంతకు ముందు పడిన దాని మీద ఇంకొక రవ్వ ఎక్కువ కష్టపడాలి, వీడియోస్ తీయాలి, తీస్తుంటాను. ఇంకో వీడియో చేయాలి ఇంకా ఉత్సాహంగా అనే నాలో ఆ కాన్ఫిడెన్సు, ఆ నమ్మకం రావాలంటే మీ సపోర్ట్ ఉండాలి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే మటుకు స్కిప్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, నిహారిక, ఈరోజు మధ్యాహ్నం ఏం చేయబోతున్నావు ఏంటి?
ఇంకా ఏం అనుకోలేదు బావా, ఇంకా పని ఉంది కొద్దిగా, ఇల్లు తుడవాలి. పని అయినాక అప్పుడు ఆలోచిస్తా.
అది ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? అందరూ చాలా రోజులైంది అసలు. నిహారిక అయితే ఏంటండి అసలు వ్లాగ్స్ ఆపేశారేంటి అంటే ఏ కంటెంట్ చేయాలి, ఇప్పుడు నాకు చూస్తే బాగాలేకపోయా, నిన్ను తీయమంటే ఏమో నేను ఎక్కడ తీసేది అని తను అనింది ఫ్రెండ్స్. ఇంకా తెలియని పని గురించి చెప్పి ఆ పని చేయమని చెప్తే తనకి ఇబ్బంది కదా. అందువల్ల తను ఏంటంటే వ్లాగ్స్ పెట్టలేదండి, నాకు ఏదోగా ఉంది, హాయ్ ఫ్రెండ్స్ అంటుంటే అదొక సంతోషంగా ఉండేది. అంటే ఎంతోమంది బంధువులు ఉన్నట్టు ఎంతో అదొక రిలేషన్షిప్ ఫ్రెండ్స్. నాకు కూడా హాయ్ ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు అంటుంటే కూడా చాలా హ్యాపీగా అనిపించేది. అంటే మీతో డైరెక్ట్గా మాట్లాడుతున్నంత హ్యాపీగా ఉండేది. ఈ మధ్య అరే ఎవరు లేరే అంటే ఆ వీడియోస్ చేయట్లేదు కదా, ఆ స్టార్టింగ్ ఆ క్లిప్ హాయ్ ఫ్రెండ్స్ అనేది, హాయ్ అనేది ఒంటరిగా మనం అన్నట్టు ఒక ఫీలింగ్ ఏర్పడింది తనలో. తర్వాత లేదు లేదు నిహారిక చేద్దాంలే, మనం ఏ కంటెంట్ ఆలోచించాలా అనేది మెయిన్ టాస్క్ ఇక్కడ. ఒకవేళ ట్రావెల్గా వెళ్దామంటే ట్రావెల్ చేసి మనం వీడియోస్ చేయాలంటే అది మామూలు విషయం కాదు. ముందు మన దగ్గర లక్ష్మీదేవి గారు ఉండాలి. ఆమె లేకుండా మనం ట్రావెల్ అది ఇది అనుకుంటే మటుకు ఒక సిరీస్ లాగా అనుకోవాలన్నమాట అది. ఈ కాశ్మీర్ టు కన్యాకుమారి మన ఇండియా వరకు అనుకున్నా కూడా అట్లా చేయొచ్చు. కానీ డబ్బుతో కూడుకున్న పని కాబట్టి ఇప్పుడప్పుడే ఉన్నాయి ఫ్రెండ్స్, ఎన్నో ఆలోచనలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. కాకపోతే మిమ్మల్ని ఏది చేసినా, మా ఛానల్ నుంచి ఒక వీడియో వచ్చినా, ఎవరైనా గొడవపడి విడిపోతున్నా సరే కలుసుకోపోయే విధంగా ఉండాలి. కానీ ఇంకొక కుర్వ గొడవని పెద్ద చేసి విడిపోవడానికి అది ఇన్స్పిరేషన్గా ఉండకూడదు. మా వీడియో చూసిన ప్రతి ఒక్కరి పెదాల మీద నవ్వు రావాలి, చూడగానే మా వీడియో చూడగానే మనసు రిలీఫ్గా ఉండాలి అనేదే నేను కోరుకుంటాను ఫ్రెండ్స్. వ్యూస్ రాకపోయినా పర్లేదు, చూసినప్పుడు మా వీడియో చూసినప్పుడు వాళ్ళు కొద్దిగా రిలీఫ్గా ఫీల్ అవ్వాలి అనేదే నా ఎయిమ్ ఫ్రెండ్స్. మన వీడియోస్ అలా ఉండాలని నేను కోరుకుంటాను. అలా చేయడంలో ఏంటంటే కొంతమందికి మన వీడియోస్ రిపీటెడ్ కంటెంట్ లాగా ఉంటాయి. కానీ కొద్దిగా డీప్గా ఆలోచిస్తే వాళ్ళకి మనసుకు నచ్చుతుంది. అది వాళ్ళ ఒపీనియన్, వాళ్ళు చెప్పడంలో తప్పు లేదు. అది వాళ్ళకి అనిపించింది చెప్పారు, మనం దాన్ని తీసుకోవాలి, తీసుకొని దాన్ని మార్చేదానికి ట్రై చేయాలి. కానీ నా ఎయిమ్ వేరే కాబట్టి అవి కూడా కొన్ని మిక్స్ అయ్యి వస్తూ ఉంటాయి మన Niharika village home happy family ఎంటర్టైన్మెంట్స్లో. మీరు గమనించాలి. ఒక వీడియో మిమ్మల్ని డిసప్పాయింట్ చేసినా ఇంకో వీడియో ద్వారా సరే మీ మనల్ని పొందుతాను నేను. మీ సపోర్ట్ మా మీద ఎప్పుడూ ఉంటుందని. ఈ మధ్యకాలంలో వ్లాగ్స్ రానందుకు I am very very sorry friends ప్రతి ఒక్కరికి. ఇంకా కంటిన్యూగా చేసేదానికి నేను ప్రయత్నిస్తాను. అలాగే షార్ట్స్లో కామెడీ కంటెంట్ని లేదా ఓన్ డైలాగులు ఉన్న కంటెంట్ని లేదా సినిమాటిక్ కంటెంట్ని తీసుకునే సరే మీకు మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేసేదానికే ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఈ మధ్య డిలే అయినందుకు very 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 sorry. వస్తాయి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. మీ సపోర్ట్ మా మీద ఉంటుందని మీరు నచ్చితే మటుకు లైక్ చేయకుండా మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నా ఒక్కడి వీడియో అని కాదు, మీరు చూస్తున్న ఏ వీడియో అయినా సరే మీకు నచ్చినప్పుడు లైక్ కొట్టండి. ఆ లైక్ ఏంటంటే ఆ ఛానల్లో ఉన్న మిగతా వీడియోస్ని ఇంకొకరు వేరే వాళ్ళకి సజెషన్ చేసేదానికి యూట్యూబ్ అల్గారిథం మీరు ఇచ్చే లైక్ సపోర్ట్ చేస్తుంది ఫ్రెండ్స్. అందుకోసమే చెప్పడం. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వ్లాగ్తో ఇంకో మంచి వీడియోతో మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. రీల్స్ చేస్తూ ఉంటాం, చూడండి. ఆ రీల్స్ కూడా మీకు నచ్చితే లైక్ చేయండి. Okay friends,
అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
మీరందరూ సంతోషంగా ఉంటేనే మేము సంతోషంగా ఉంటాం. ఒకవేళ మీకు ఏదన్నా చిన్న చిన్న సమస్యలు ఉన్నా, ఏదన్నా మీకు ప్రాబ్లమ్స్ ఉన్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ టెన్షన్ కాకుండా రిలీఫ్గా ఉండండి. జరిగేది ఎట్లాగైనా జరుగుతుంది. కాకపోతే మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోదాం. నేను చెప్పగలిగింది అయితే ఇంకొకరికి సహాయం చేసే విధంగా అయితే నేను ఇప్పుడు ఆ స్థితిలో లేను. ఒకవేళ భగవంతుడి దయ వల్ల, మీ సపోర్ట్ వల్ల కానీ ఆ స్థితి వస్తే ఖచ్చితంగా నేను చేయగలిగిన సహాయం ఖచ్చితంగా చేస్తాను ఫ్రెండ్స్. అది ఇంకా రానున్న రోజుల్లో తెలుస్తుంది. అది ఇంకా మనం దాని గురించి ఇంకా అంతకుమించి ఎక్కువ మాట్లాడకూడదు. మీరందరూ హ్యాపీగా ఉండాలి. మిమ్మల్ని చూస్తూ మేము కూడా హ్యాపీగా ఉండాలి. మా వీడియోస్ మీరు చూసినప్పుడు మీ మనసు రిలీఫ్గా ఉండాలి. మరొకసారి ఈ మధ్య వీడియోస్ డిలే చేసినందుకు కారణం చెప్పాను కదా, I very sorry. Try చేస్తాను వీడియోలు చేయడానికి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన నిహారిక విలేజ్ హోమ్ ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం friends. Bye friends.
Bye friends.